హాయ్ అండి, నేను మీ Radha. Welcome back to our channel Radha's Kitchen Paradise. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈ వర్షానికి వేడివేడిగా ఏమన్నా తినాలి అనిపిస్తూ ఉంటుంది కదా, సాయంత్రం అయ్యేసరికి స్నాక్గా ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది. అలాంటప్పుడు సింపుల్గా అయిపోయే ఆనియన్ సమోసా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మన రోడ్డు సైడ్ ఉండే ఆనియన్ సమోసా ఎలా ఉంటుందో అదే టేస్ట్ వస్తుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దండి. దానికోసం నేను 4 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఈ ఆనియన్స్ అనేవి ఈక్వల్ సైజులో ఉండేలాగా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని పక్కకి ఒక 10 నిమిషాలు వదిలేసేయాలండి. ఆ వాటర్ అంతా కూడా ఆవిరైపోతుంది. తర్వాత దీనిలో నేను 2 కప్పులు మైదా తీసుకున్నాను. అలాగే దానికి తగ్గట్టు ఉప్పు వేస్తున్నానండి. 2 కప్పులు అంటే దగ్గర దగ్గరగా హాఫ్ కేజీ ఉంది. తర్వాత దానిలో గోరువెచ్చని నూనె పోసి పిండిలో ఉప్పు నూనె కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మన చపాతీ పిండి ఏ విధంగా ఉంటుందో దానికన్నా కాస్త కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఇది మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా కలిపి మూత పెట్టి పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ ఒక గిన్నెలో తీసేసుకొని సమోసాలో పెట్టడానికి ఆనియన్ మసాలా రెడీ చేద్దాము. ఈ ఆనియన్కి తగ్గట్టు సాల్ట్ తీసుకున్నాను, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం మాత్రమే కారం, అలాగే గరం మసాలా. ఈ గరం మసాలా ప్లేస్లో చాట్ మసాలా కూడా తీసుకోవచ్చు, ఏదైనా సరే చాలా బాగుంటుందండి. ఈ మసాలా అంతా కూడా ఆనియన్స్కి పట్టేలాగా కలిపి మూత పెడదాము. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న పిండిని తీసుకొని చక్కగా మళ్ళొకసారి ఒక 5 నిమిషాల వరకైనా సరే మనం మంచిగా కలపాలండి. కలపటం వల్ల పిండి అనేది చాలా మంచిగా తయారవుతుంది. తర్వాత పొడిపిండి వేసుకొని మనం చపాతీలు ఏ విధంగా చేస్తామో ఆ విధంగానే చపాతీలాగా చేయాలి. కాకపోతే చాలా పలచగా, ఎంత వీలైతే అంత పలచగా చేసుకోవాలి రోటీలు అనేవి. అప్పుడు మాత్రమే మనకి సమోసా షీట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా ప్రతి ఒక్క దాన్ని మనకి ఎన్నైతే బాల్స్ అయ్యాయో అన్ని బాల్స్ కూడా పల్చని చపాతీలాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కకు పెట్టుకుందాము. చూసారు కదా ఎంత పల్చగా ఉందో, అంత పల్చగా అన్ని ప్రతి ఒక్కటి తయారు చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి చపాతీ కాల్చే పెనం పెట్టేసి వేడవ్వాలండి. బాగా వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న చపాతీని ఒక్కొక్కటిగా జస్ట్ 2 సెకండ్స్ మాత్రమే ఉంచి రెండు సైడ్ల కూడా కాల్చాలి. ఇలా వైట్గా ఎప్పుడైతే బబుల్స్ వస్తాయో అప్పుడు మళ్ళీ పక్కకు తిప్పేసి రెండో సైడ్ కూడా అలా కాల్చేసి తీసేయాలి. అంతే అండి, ఎక్కువగా కాల్చొద్దు, ఇది జస్ట్ వేడి చేయాలంతే, అతుక్కోకుండా వేడి చేయాలి. అలా ప్రతి ఒక్క చపాతీ రెడీ అయిన తర్వాత ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసి చక్కగా 4 ఎడ్జులు కట్ చేసామనుకోండి, మనకి నీట్గా షేప్ అనేది సమంగా వస్తుంది. ఈ కట్ చేసిన పీసులు అనేవి వేస్ట్ చేయకుండా చక్కగా చిన్న పీసుల్లాగా కట్ చేసి డైమండ్ షేప్ లాగా ఆయిల్లో ఫ్రై చేస్తే చిప్స్ అనేవి రెడీ అవుతాయండి. చాలా బాగుంటాయి, అవి ఏం పడైన అవసరం లేదు. ఇలా మనకు రెడీ అయిన షీట్లని సేమ్ సైజులో ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇవి పొడవు కొంచెం ఎక్కువగా ఉన్నా పర్వాలేదు, వెడల్పు కొంచెం తక్కువగా ఉండేలాగా చూసుకోండి. అన్ని షీట్స్ వచ్చాయండి మనకి. ఇప్పుడు బైండింగ్ కోసం గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్ల మైదా తీసుకొని వాటర్ పోసి చక్కగా మనకు అది లిక్విడ్ ఫామ్ లాగా చేసుకోవాలి. మనం అంటించాలి కదండి సమోసా పైన కోన్ దగ్గర అంటించాల్సి ఉంటుంది కాబట్టి ఇలా పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఆనియన్ మిక్చర్ని తీసుకొని ఈ షీటు సమోసా టైప్లో ఫోల్డ్ చేయాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఒక సైడ్ ఫోల్డ్ చేసి తర్వాత దానిలో మనం తయారు చేసుకున్న ఆనియన్ మిక్చర్ని వేసేసి పైన చక్కగా మైదాతోటి అంటించేస్తే మనకి సమోసా అనేది తయారవుతుందండి. ట్రయాంగిల్ షేప్లో వచ్చేలాగా మనం అంటించుకోవాలి. మనం చేయటం కూడా అలాగే చేయాలండి. ఎక్కడా గ్యాప్ లేకుండా చూడండి, ఎందుకంటే గ్యాప్ ఉంటే ఆనియన్ మసాలా అనేది ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు పేలుతుంది కాబట్టి ఇలా క్లోజ్ చేసేయండి. అలా చేసినవన్నీ ఒక పక్కగా పెట్టుకోవాలండి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టేసి మనకు కావలసిన ఆనియన్ మిక్చర్ అనేది దీనిలో వేసేసి మళ్ళీ పైన గమ్ములాగా ఉన్న మైదాన్ని అంటించేసి క్లోజ్ చేసేయాలి. ఈ విధంగా మనం తయారు చేసుకున్న ప్రతి ఒక్క షీట్ని కూడా ఇలా రెడీ చేసి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి అప్పుడు ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్లో ఉండకూడదు, సిమ్లో కూడా ఉండకూడదు. హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతాయండి, సిమ్లో ఉంటే నూనె పీల్చుకుంటుంది. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా రెండు సైడ్లా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఈ ఆనియన్ సమోసా టీ టైంలో కానీ ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా కానీ పెడితే ఇష్టపడతారు. టీ టైంలో కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా రెండు సైడ్లో కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మిగిలినవన్నీ కూడా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో తీసేసుకోవాలి. తర్వాత ఆనియన్ సమోసా అంటే ఆనియన్ సమోసాలో మనకి పచ్చిమిర్చి ఉండకపోతే ఎలా చెప్పండి, అది ఉంటేనే కదా అసలైన మజా. దానికోసం పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇలా ఘాట్లు పెట్టేసి చక్కగా వీటిని నూనెలో డీప్ ఫ్రై చేయాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత తీసేసి దీనిపైన కాస్త సాల్ట్ అలాగే ఉంటే చాట్ మసాలా, లేదంటే ఓన్లీ ఉప్పు చల్లి కూడా తీసుకోవచ్చండి. ఇలా ఉప్పు చల్లేసి కలిపి మన ఆనియన్ సమోసాతో పాటు తీసుకుంటే ఉంటుంది టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది.